Hi hello welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈరోజు మక్కగారెలు అయితే వేస్తున్నాను. నేనేం చేసేదాన్నంటే మక్కగారెలు వేయడానికి మంచిగా ఒక ఆయిల్ ప్యాకెట్ అన్నా లేకపోతే పాల ప్యాకెట్ అన్నా తీసుకొని దాన్ని శుభ్రంగా కడిగి మంచిగా మంచిగా దాని మీద ఒక్కొక్కటి ఇలా చేసుకుంటూ రౌండ్గా వచ్చేటట్టుగా చేసేదాన్ని. అసలు నిజంగా చెప్తున్నా, వేస్ట్. మీకు తొందరగా అయిపోవాలంటే ఇగో ఇదే, ఇగో ఇట్లా వేసేయాలి. ఇట్లా ఇట్లా వేసి ఇట్లా వేసి ఇట్లా వేస్తేనే మీకు తొందరగా అయిపోతుంది. ప్లస్ టైం సేవ్ అన్నమాట. ఓ రౌండ్గా చేసి అది చేసి కాల్చి నిల్చొని టైం వేస్ట్. ప్లస్ ఇంకొకటి ఏంటంటే వేస్ట్ అన్నమాట, టైం వేస్ట్ అనమాట. నేను అందుకనే ఇట్లా వేస్తున్నాను అన్నమాట. ఎందుకంటే మనం చేసి అవి నించోని పెద్ద వేస్ట్. అట్లయినా కడుపులో పోయేది, ఇట్లయినా కడుపులో పోయేది. ఏముంది ఇక వేలుతో ఇట్లా నొక్కుకొని వేయాలంతే. ఇక అవి రౌండే రాని ఇంకే షేప్ అన్నా కానీ ఎలాగైనా రాని అంతే. ఇంకా తినేది ఎట్లుంటే ఏంది ఎప్పుడు కడుపులో పోవాలి, టేస్ట్ ఉండాలి అంతే. ఇక మనం చేసి ఇక టేస్ట్ ఉంటుంది. ఇక నేనైతే ఇప్పుడు పిల్లలకు స్కూల్ నుంచి వచ్చిరనమాట, స్నాక్స్ అయితే చేస్తున్నా, చూపిస్తాగండి. ఇదనమాట, పిల్లలు అయితే స్కూల్ నుంచి వచ్చిర్రు, నేనైతే వేస్తున్నా.
బాగుంది.
నిజం చెప్పు, వాళ్ళు ఏదో నేను నిన్ను అది చేస్తున్నా అనుకుంటారు.
మ్మ్. అబ్బా బాగుంది.
నిజంగా చెప్తున్నా, ఈ రౌండ్గా చేయాలి ఇదంతా కాదు, ముందు మన కడుపులో పోయిందా లేదా అనేది చూసుకోవాలి.
కడుపులోకి పోయినాక ఏ షేప్ అయితే ఏదైతే ఏంది.
అంతే అంటావా? అబ్బా గుడ్రా, బాగా చెప్పినావు. ఇవైతే నేను తీస్తున్నా, చూపిస్తాగండి. చూస్తున్నారా ఇలాగనమాట, ఎంత మంచి కలరిష్ అయినాయి, బాగుంటాయి. చూస్తున్నారా ఎంత కలరిష్గా ఉందో, ఎంత బాగున్నాయో. మనకు షేప్ ముఖ్యం కాదు. ఇంకా మా వైశాలి
కడుపులోకి పోయినాక ఏదైనా ఒక్కటే పిండి పిండి అయిపోతుంది అంత అందులో ఉన్నదాన్ని.
అంతేనా, వేడి వేడిగా చేస్తే పిల్లలు తింటారని చెప్పేసి చేస్తున్నా. మా మామగారు అయితే మిస్ అయ్యారు అనమాట. నాకు అంత చాలా అసలు ఓపిక లేదు చేద్దామంటే, ఇంకా ఇప్పుడు చేస్తున్నా, ఇవి పాడైపోతాయని చేస్తున్నా. పాపం మా మామగారు అయితే మిస్ అయిపోయారు. ఇంకేంటి, ఇంకా మేము తిని పెడతాం. నిజం చెప్పు, బాగున్నాయా?
బాగుంది.
ఓకే, ఇట్లా చిట్టి చిట్టి గారెలు అనమాట, ఇలా వేసుకోండి, ఏం కాదు.
అలా వేసుకున్నాక కాయ ఏమంటారు ఏమంటారు ఏమవుతుంది
ఏమవుతుంది, ఏం కాదు, కడుపులో పోద్ది.
అట్లా కాదు.
అట్లా కాదా? ఎట్లా మరి?
ఇట్లా అయినాక తీసి గిన్నెలు వేసుకొని తినాలి.
మావాడు వచ్చిండు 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 వచ్చిండు, కనిపించట్లేదు పాపం. Bye bye.